హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. దేశంలో బియ్యం ధరలు భారీగా పెరిగిపోతున్నాయి. దీంతో ధరల కట్టడికి కేంద్ర ప్రభుత్వం సిద్ధమైంది. తక్కువ ధరకే భారత్ బ్రాండ్ రైస్ పేరుతో బియ్యాన్ని విక్రయించనుంది. కిలో సన్న బియ్యం ఇరవై తొమ్మిది రూపాయలకే అందించేందుకు కేంద్రం సిద్ధమవుతున్నట్లు వార్తలు వస్తున్నాయి. ఈ విషయం తెలిసిన వారు సంతోషపడుతున్నప్పటికీ ఎక్కడ కొనాలి, ఎలా కొనుగోలు చేయాలనే విషయాలపై క్లారిటీ మాత్రం లేదనే చెప్పాలి. ఈ క్రమంలో కేంద్ర ఆహార మంత్రిత్వ శాఖ సెక్రటరీ సంజీవ్ చోప్రా కీలక విషయాలు వెల్లడించారు. వచ్చే వారం నుంచి బియ్యం విక్రమాలు ప్రారంభిస్తామని వెల్లడించారు. దేశంలో బియ్యం ధరలు భారీగా పెరుగుతున్న క్రమంలో మధ్యతరగతి వారికి ఊరటనిస్తుందన్నారు. కేంద్ర ప్రభుత్వం ఇప్పటికే గోధుమ పిండి కిలో ఇరవై ఏడు రూపాయలకి, భారత్ దాల్ అంటే శనగపప్పును కిలో అరవై రూపాయల చొప్పున విక్రయిస్తున్న సంగతి తెలిసిందే. భారత్ రైస్ను మొబైల్ వ్యాన్ ద్వారా కూడా కొనుగోలు చేయవచ్చు. అలాగే మూడు కేంద్ర కోఆపరేటివ్ ఏజెన్సీల ద్వారా నేరుగా వెళ్ళి కొనుగోలు చేసుకోవచ్చు అని తెలిపారు కేంద్ర ఆహార మంత్రిత్వ శాఖ సెక్రటరీ సంజీవ్ చోప్రా. మరోవైపు సన్న బియ్యం ఎగుమతిపై ఆంక్షలు ఎత్తివేశారంటూ వస్తున్న వార్తలను కొట్టివేశారు చోప్రా. ధరలు అదుపులోకి వచ్చేంత వరకు నిషేధం కొనసాగుతుందని స్పష్టం చేశారు. సో చూశారు కదా వ్యూవర్స్, ఈ వీడియో మీద మీ అభిప్రాయం ఏంటో కామెంట్ చేయండి. ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.